రెండవ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనాన్ని చదువుకుందాం. 17వ వచనం, 5వ అధ్యాయం 17, రెండవ కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం.
కాగా
కాగా ఎవడై
నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను,
వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
సమస్తమును దేవుని వలన.
చాలు చాలు. ఇది కొరింథీ పట్టణంలో ఉన్న వారికి రాసిన లేఖ ఇది. ఎవడైనా క్రీస్తునందుంటే, ఎవరుంటే, ఎవరిలో? క్రీస్తులో. ఇప్పుడు చర్చిలో ఉన్నాం. ఇక్కడ పైన వర్షం పడ్డా, బయట ఎండబడ్డా మన మీదే ఉండదు. ఎందుకంటే చర్చిలో ఉన్నాం. క్రీస్తులో నీవు ఉంటే ఆయన పరిశుద్ధుడు. ఆయన ఎవరు? పరిశుద్ధుడు, పవిత్రుడు, నిష్కల్మషుడు, నాలో పాపము లేకుండా ఉన్నవాడు ఆయన. కనుక ప్రభు చెప్తాడు, నా యందు పాపం అన్నది మీలో ఎవడు స్థాపించునన్నాడు. పాపాలు క్షమించే అధికారిగా వచ్చాడు ఆయన. పాపరహితుడిగా పుట్టాడు ఆయన. పుట్టుక కూడా పరిశుద్ధం. పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై సర్వోన్నత దేవుని కుమారుడనబడును రాయబడును. మరియ గర్భంలో మరియతో మాట్లాడుతూ పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై సర్వోన్నతుని కుమారుడనబడునని ప్రభు దేవుని దూత ద్వారా హెచ్చరించబడ్డాడు. కనుక ప్రాముఖ్యమైన ప్రభువులో నీవు ఉన్నావు అనుకో, పరిశుద్ధిలో నీవు ఉంటే నీవు కూడా పరిశుద్ధంగా ఉండాలి. ఎందుకంటే మనం అంతకుముందు ప్రభువులో లేనప్పుడు ఆదామునందు ఉన్నాం. వినాలా? ప్రభువులో లేనప్పుడు ఎవరిలో ఉన్నాం? ఆదామునందు ఉన్నాం. అందుకే ఆదాములో ఉన్న వారిని గురించి తెలియజేస్తాడు. కొరింథీ రాసిన మొదటి పత్రిక 15వ 22వ వచనం చూడండి. 15:22.
ఆదామునందు అందరూ ఎలాగు మృతి పొందుచున్నారో,
ఆదామునందు అందరూ ఎలాగ మృతి పొందుతున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికించబడుదురంట.
ఎలాగు మృతి పొందుచున్నారు, అలాగుననే క్రీస్తునందు
వినాలా? ప్రభు కాగా ఎవడు క్రీస్తునందు నూతన సృష్టి అంటే ఆదాములో ఉండి ఇంకా క్రీస్తులో రాలేదనుకో, వినాలి జాగ్రత్తగా. ఆదాములో నుండి ఆదాము సంతానంగా నీవు బ్రతికితే ఆదామునందు అందరూ మృతి పొందుతున్నారట. అలాగునే క్రీస్తులో ఉన్నవారు క్రీస్తులో అందరు. కనుకనే క్రీస్తునందున వాడు నూతన సృష్టి అంటే వారు ప్రభువులో వారు జీవాన్ని పొందిన వారుగా ఉంటారు. వారు ప్రభువులో ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు కదా, లేచాడా లేదా? ఆయన కనుకనే ఆయన లేచిన రీతిగా ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు లేపబడతారు. కనుక క్రీస్తునందున్న వారు నూతన సృష్టి. పాత వారు లేవు, ఏం గతించినాయి? పాత ఆదాము స్వభావం గతించింది, పాత ఆలోచనలు గతించినాయి, పాత పాత అలవాట్లు గతించిపోయినాయి, పాత వ్యసనాలు గతించిపోయినాయి, పాత నడవడి గతించిపోయింది, పాత చూపు గతించిపోయింది, పాత ప్రవర్తన గతించిపోయింది కదా. పాతవి గతించిపోతాయి. నువ్వు క్రీస్తులో ఉంటే పాతవన్నీ కొట్టివేయబడతాయి. ప్రభులో ఉన్నావు కనుక ప్రభులో ఏముంది? ప్రభులో పాపం లేదు, ప్రభు పరిశుద్ధుడు, ప్రభు నీతిమంతుడు కనుక నీవు కూడా ఎలా ఉంటావు? నీతిమంతుడిగా ఉంటావు. పాపం వల్ల జీతం తెచ్చాడు. పాపం వల్ల ఏమొచ్చింది? మరణం వచ్చింది. ఎవరి ద్వారా? ఆదాము ద్వారా. ఇప్పుడు ప్రభు ద్వారా వచ్చింది మరణమును జీవములోని దాటే ఏర్పాటు. Praise the Lord. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి మరణములోని జీవములోనికి దాటిన ఏర్పాటు. కనుక క్రీస్తునందున్నవాడు నూతన సృష్టి. నూతన సృష్టి అంటే ఆ నూతన ఆకాశం, నూతన భూమి, కొత్త ఆకాశం అంటాడు. దాని లయం కావు. పాత ఆకాశం పాత భూమి పారిపోయినంటాడు లేఖనాల్లో. చూడండి, లేఖనాల్లో పాత ఆకాశం, ఇప్పుడున్న ఈ ఆకాశం భూమి కూడా ఎలా ఉందో తెలియజేస్తాడు ప్రభు అయిన దేవుడు. పేతురు రాసిన మొదటి పత్రిక చూడండి, రెండవ పత్రిక, పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం. పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును.
అయితే ప్రభు ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, గతించిపోవును.
ఆకాశం మహాధ్వనితో ఏమంట? ప్రభు వచ్చినప్పుడంట ఆకాశం మహాధ్వనితో గతించిపోతాయంట.
పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును.
పంచభూతములు. పంచభూతములు అంటే ఏంటి అంటే ఆకాశం, భూమి, నీరు, నిప్పు, గాలి, 5 పంచభూతములు ఎలా అవుతాయంట? మిక్కిలి వేండ్రంతో లయమైపోతాయనట.
భూమియు దాని మీదనున్న కృత్యములను కాలిపోవును.
తర్వాత అన్ని లయమైపోవును, ఇవన్నీ ఇట్లు లయమైపోవును గనుక ఆకాశం దవులకు లయమైపోవునట్టు, పంచభూతం మహావేండముతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు, ఆశతో అపేక్షించుచు.
కనుక ఆకాశములు రగులుకొని పంచభూతములు మహావేండ్రముతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ
చూడండి, మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఎలా ఉండి ఇవన్నీ గతించిపోయి, అయితే మీరేం చేయాలా?
భక్తితోనూ ఎంతో జాగ్రత్త గల వారై ఉండవలెను. ఉండవలెను.
రాకడ కొరకు కనిపెట్టి ప్రవర్తన పరిశుద్ధమైన ప్రవర్తన. ఏ ప్రవర్తన?
పరిశుద్ధ
ప్రవర్తన పరిశుద్ధ ప్రవర్తనతో, పరిశుద్ధమైన భక్తితో ఎంతో జాగ్రత్త గల వారై ఉండవలెను.
భక్తితో జాగ్రత్త.
అయినను మనమైన వాగ్దానములు బట్టి కొత్త ఆశములు ఆకాశముల కొరకు, కొత్త భూమి కొరకు కనిపెట్టుచున్నాము.
మనం ఆయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశముల కొరకును కొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము. వాటి యందు నీతి నివసించును.
వాటి యందు నీతి నివసించును. కొత్త ఆకాశం కొత్త భూమి నీతి నివసిస్తుంది. ఇప్పుడున్న ఆకాశం భూమిలో ఏముంది? చెడు, పాపం, అంతే కదా. లోకంలో ఏముంది? చెడు ఎక్కువ అయిపోయింది కదా. మంచి ఎక్కువ ఉంది, చెడు ఎక్కువ ఉందా?
చెడు.
అన్యాయం పెరిగి అక్రమం పెరిగిపోయింది. ఎవడు న్యాయం కూడా డబ్బున్నకెళ్ళే న్యాయం.
పేదోడికెళ్ళి న్యాయం లేదు. డబ్బుండకు డబ్బుండవాడిదే రాజ్యం అన్నట్లుగా పరిస్థితులు అలా మారిపోయినాయి. కానీ ఇప్పుడు వచ్చే ఆకాశం భూమి ఎలా ఉంటాయి? నీతి నివసిస్తుందంట దాంట్లో. ధనవంతుడికి పేదోడికి భేదం ఉండదు, అందరికీ ఒకటే న్యాయం. కనుకనే క్రీస్తులో ఉంటే ఏం లేదు, సృష్టి నూతనం, నూతన వ్యక్తి అవుతావు. నీ మనసు నూతనం, నీ తలంపులు నూతనం, నీ హృదయం నూతనం, నీ ప్రవర్తన నూతనం, అన్ని నూతనమే. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, నూతన సృష్టిగా ఉండాలి. నీవు ఎలా ఉండాలా? నూతన వ్యక్తిగా కనబడాలి. 2026 సంవత్సరం నూతన ప్రభువులో ఉన్న బిడ్డగా, ప్రభువును కలిగిన బిడ్డగా, ప్రభునందున్న వారుగా, ప్రభునందు జీవాన్ని పొందిన వారుగా, ప్రభునందు పరిశుద్ధులుగా, ప్రభునందు పవిత్రుడుగా, ప్రభునందు నిష్కల్మషుడుగా ప్రభువులో నీవు ఉండాలి. అది ప్రభు కోరిక. ఆయన రూపం నీలో మనలో రావాలి. అది ఆయన ఉద్దేశం, ఆయన కోరిక అయి ఉన్నది. కనుకనే ప్రియమైన వాళ్ళారా, ప్రభు లేఖనాల్లో చూస్తే ఇక్కడ రోమాపత్రిక చూడండి, ఆయన సారూప్యం మనలో రావాలి. అది ప్రభు యొక్క కోరిక. చూడండి లేఖనాల్లో రోమాపత్రిక 8వ అధ్యాయం 29వ వచనం. రోమాపత్రిక 8:29.
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారు
కుమారునితో సారూప్యం గలవారగునట్లు
వారిని ముందుగా నిర్ణయించెను.
చూడండి ఎంత చక్కగా చెప్తున్నాడో. ప్రభు అయిన దేవుడు తన కుమారునితో సారూప్యం గలవారగునట్లు మనం ఉండాలని ప్రభు తెలియజేస్తా ఉన్నాడు. ఏ స్వరూపం అంట? ఏ స్వరూపం మనం? ఏ స్వరూపం? క్రీస్తుతో సారూప్యం, సమరూపం. వినాలా? ఏదైనా ఒక ధనవంతుడితో మనం, ధనవంతులు పేదోళ్ళు ఉన్నాం అనుకో, ధనవంతులతో మనం సహవాసం చేయగలమా? వాడు మనతో ఉంటాడా? మా వినాలా? కానీ ప్రభు అయిన దేవుడు ఉన్నతమైన దేవుడు. ఆయన ఎవరు? భూమిని ఆకాశం అందరి సమస్తాన్ని కలుగు చేసిన వాడు. దేవుని యొక్క మహాదూతలు సైతం అంట ప్రభువును ఆరాధించేటప్పుడు రెండు రెక్కలతో ముఖాన్ని కప్పుకొని, రెండు రెక్కలతో కాళ్ళు కప్పుకొని, రెండు రెక్కలతో ఎగురుతూ సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని రాత్రి మగలు గాన ప్రతిగానాలు చేసేవారు. అటువంటి దేవుడు వినాల, తన సారూప్యం, తన కుమారునితో సారూప్యం గలవారు అన్నట్లు. అంటే ఆయన తండ్రి అయిన దేవుడు అంటాడు, తన కుమారునితో సారూప్యం, ఆయన స్వరూపం మనలో ఉండాలని కోరిక, ఆయన ఉద్దేశం అది. కనుకనే మనం ఎలా ఉండాలంటే ఏమంటాడు చూడండి, మళ్ళీ దేవుడు చదువు చూడండి అక్కడ 29. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులు జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యం గల వారు వారి ముందుగా నిర్ణయించారట. వారు తన కుమారునితో సారూప్యం. ఆయన కుమారుడు ఎలా ఉన్నాడో అంత సమానత్వం. వినాలన్నా, కుమారుడు ఎలా ఉన్నాడో ఆయనతో సమానత్వం. అది ఎవరు ఎక్కడ కూడా ఇప్పుడు అన్ని భేదాలే, కుల భేదం, మత భేదం, రంగు భేదం, ప్రాంత భేదం, డబ్బు ధన భేదం, ఉద్యోగ తారతమ్య భేదం, హెచ్చు తగ్గుల భేదం, లేక అన్ని భేదాలే. కానీ ప్రభు అయిన దేవుడు తన సారూప్యంలో మనం ఉండడానికి అది ఇష్టపడ్డాడు ఆయన. కనుక ఆ స్థానమును మనం అధిరోహించాలి, ఆ స్థానంలోకి రావాలి. మనం తన కుమారునితో సారూప్యం గలవారుగా మనం ఎప్పటి దినదినం దినదినం నూతన పరచబడిన అనుభవం ఉండాలి. ఎలా ఉండాలా? దినదినం, ఒకరోజు కాదు, దినదినం. అందుకే పౌలు గారు అంటాడు, ఆంతర్య పురుషుడు కృశించుచున్నాను, అదే బాహ్య పురుషుడు కృశించుచున్నాను, ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడును. బాహ్య పురుషుడు అంటే శరీరం అన్నమాట. బాహ్యంగా కృశించిపోతున్నా అంతరంగం ఎలా ఉండాలా? దినదినము నూతన పరచబడుతున్న నవీన స్వభావం అంటాడు. మా వివరాలు ఈ మాటలు వింటున్న ప్రియులారా, ప్రభు దేవుని కోరిక ఉన్నతమైన 26వ సంవత్సరం దేవుడు దీవెనకరమైన తన సారూప్యంలో మలచబడాలని ఆశ కోరిక. కనుక ఉన్న రూపం కాదు, ఏ రూపం? ఆదాము రూపం కాదు, ఏ రూపం రావాలా? క్రీస్తు. క్రీస్తు నూతన సృష్టి, నూతన జీవం పొందిన వాడమై, నూతన మనస్సు, నూతన హృదయం అన్నీ కూడా <coughs> ప్రభు తెలియజేశాను. నూతన హృదయం వారికి ఇస్తా, నూతన మనసు వారికి నేను కలుగు చేస్తా, నూతనత్వం నింపుతానని ప్రభు చాలా లేఖనాలు చాలా ఉన్నాయి. కనుకనే లేఖనాలు చూస్తే లేఖనాల్లో ప్రభు అయిన దేవుడు యెహెజ్కేలు గ్రంథం చూడండి, 36వ అధ్యాయం 25వ వచనం. యెహెజ్కేలు గ్రంథం 36:25. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 25వ వచనం. మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును. మీకు కలిగిన అపవిత్రత అంతా తీసివేసేదను, నూతన హృదయం మీకు ఇచ్చేదను. ఇప్పుడు నూతన సృష్టి అనుకో, ఏమిటంటే అంతకుముందు ఏముంది? అపవిత్రత యావత్తు పోవునట్లు మీ మీద ఏం చల్లుతా? శుద్ధ జలం చల్లుతా. ఏం పోవాలట? అపవిత్రత అంతా, చెడుగంతా పోవాలా, మనలో ఉన్న దుర్గుణాలని పోవాలా. కనుక శుద్ధ జలం చల్లుతాను. ఆ తర్వాత ఏమంటాడు?
మీ విగ్రహము వలన
మీ నూతన హృదయం మీకు ఇచ్చేదను, తర్వాత నూతన స్వభావం మీకు కలుగు చేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసు గుండె మీకు ఇచ్చేదను. కనుక ప్రియమైన వారులారా, ఆ తర్వాత 29వ వచనం, మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మును మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. అన్యజనులో కరువును గూర్చిన నింద మీరిక నొందక యుండునట్లు చెట్ల పంట ఫలములను, భూమి పంటను నేను మీ విస్తరింప చేసేదను. ప్రభునందు మీ కరువు రానియను. ఈ 26వ సంవత్సరంలో ప్రభు ఇచ్చే వాగ్దానం ఏమిటంటే, అపవిత్రత పోగొడతాను, మిమ్మల్ని రక్షిస్తాను, కరువు రానియక. ఏం రానియక? కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. కనుక ప్రియమైన వారులారా, కరువు కాటకాల నుండి దూరం చేసేవాడు ఉండడమే కాదు, వాక్య కరువు కూడా రాబోతా ఉంది. ఒక దినాన ఇవి ప్రకటించకూడదు, చాటించకూడదు, ప్రార్థన చేయకూడదు అని అంటే వాక్య కరువు కూడా వస్తుంది మనకు. ఏ కరువు? ఇలా వాక్యం వినపడకుండా పరిస్థితులు కూడా వస్తాయి. అందుకే శోధన కాలం అంటారు. శోధన కాలంలో నేను మిమ్మల్ని కాపాడుతా. ఎందుకంటే సాతానుడు కొన్ని దినాలు చెరలో వేయించబోతా ఉన్నాడు. మేము శోధన కాలంలో మేము కాపాడుతా ప్రభు సెలవిచ్చాడు. కనుక ఈ మధ్యాహ్న సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేసేది ఏమిస్తాడు? నూతన హృదయం ఇస్తాడు. ఏ హృదయం? అంతకుముందు హృదయం ఏంది? పాడైపోయిన హృదయం. అంతకుముందు పాత హృదయం ఏంటి? దురాలోచనలు, జారత్వము, దొంగతనము, నరహత్య, వ్యభిచారము, కామం, క్రోధం, మత్సరం, ఇవన్నీ కూడా వీటితో అహంభావము, అవివేకం, ఇవన్నీ కూడా హృదయం నిండిపోయినాయి. మీలో ఉన్న ఈ అపవిత్రత పోగొడతా, ఈ మీలో ఉన్న ఈ అపవిత్రమైన కార్యాలన్నీ పోగొడతా, నూతన హృదయం ఇస్తా. ఏ హృదయం? క్రీస్తు నందున్న వారికి ప్రభు హృదయం నూతనం ఉంటారు. నీ హృదయం నూతన పరచబడింది అంటే పవిత్రత, పరిశుద్ధత, నీతి, యథార్థత, భక్తి. కనుక దేవుని సారూప్యములు కలిగి ఉండే స్థితి దేవుడు మనకిస్తాడు. కనుకనే ఈ మాటలు వింటున్న ప్రతి వారం కూడా మనం ఎలా ఉండాలా? క్రీస్తు సారూప్యం కలిగిన వారుగా ఉండాలి. ఇక చూస్తే లేఖనాల్లో అక్కడ 3:18 చూడండి. రెండవ కొరింథీ పత్రిక 3:18, రెండవ కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 18వ వచనం.
మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను
ముసుగు లేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దం వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి
అద్దము వలె మహిమ నుండి మహిమ పొందుచు ఆత్మ చేత ఆ పోలికగానే
బహు స్పష్టంగా, బహు ఎలా ఉండాలి? ప్రభు యొక్క ఆత్మ చేత ఆ పోలికగానే. ఏ పోలిక? క్రీస్తు పోలిక. వినాల, ఎలా ఉండాలి మనం? బహు మరలా చదువుతాం చూడండి, మరలా చదువుదాం. మనమందరము, మా వినాలి, మనమందరం ఏది, ఏ ముసుకంట? ముసుగు లేని ముఖం. ఏ ముఖం? ముసుగు లేని ముఖముతో
ప్రభు యొక్క మహిమను
ఆ ప్రభు యొక్క మహిమ.
అద్దము వలె
ఈ ముసుగు ఏది కదా, ఏముండాలి? ప్రభు యొక్క మహిమ. ఇప్పుడు ఆదాము హవ్వలు ఉన్నారు. ఆదాము హవ్వలు పండు తిననప్పుడు ఎలా ఉన్నారు వాళ్ళు? వినాల. పండు తినక ముందు ఎలా ఉన్నారు? పండు తిన్న తర్వాత ఎలా ఉన్నారు? తినక ముందు దిగంబరత్వం లేదు. వినాల. ఎప్పుడైతే పండు తిన్నారో అప్పుడేమొచ్చింది? దిగంబరులు అయిపోయారు వాళ్ళు. దిగంబరత్వం అంటే మహిమ వస్త్రాలు లేవు వారికి. ఏమో చూడండి, ఏమి లేవు? మహిమ వస్త్రాలు లేవు. మహిమ, అంతకుముందు మహిమతో కప్పబడ్డారు వాళ్ళు. దేవుని మహిమతో కప్పబడ్డారు. ఇప్పుడు మనం కూడా ఏం ముసుగు లేని ముఖముతో క్రీస్తు మహిమను అద్దం వలె ప్రతిఫలింపజేసే వారిగా ఉండాలి. ఎవరు? క్రీస్తు మహిమ. నువ్వు కనపడకూడదు, వినాలా? ఎవరు కనపడకూడదు? నువ్వు కాదు కనపడేది, క్రీస్తు మహిమ నీలో కనపడాల, క్రీస్తు కార్యాలు కనపడాల, క్రీస్తు యొక్క గుణగణాలు కనపడాల, క్రీస్తు యొక్క స్వరూపం కనపడాల. అది అద్దం వలె ప్రతిఫలింపజేసి నిన్ను చూసిన వారు నిన్ను నీలో నీ ప్రభువును కనపరచాలి. అంతే కదా. అద్దం వేశారు, అద్దం వేస్తే ఏం కనపడుద్ది? మనం ఉంటే మనమే బొమ్మ పడుద్ది. లేకపోతే ఇప్పుడు సైడ్ మిర్రర్లు అంటారు బండికి, వాహనాలకు సైడ్ మిర్రర్లు ఉంటాయి. వారు ముందు మనం చూస్తే మనకెళ్ళి తిప్పుకున్నాం అనుకో, వెనక ఏ బండ్లు వస్తుంది కనపడతాయి. వినాలా? అట్టనే దేవుని వాక్యం అంటే మహిమను అద్దం వలె ప్రతిఫలింపజేయాలంట మనం. నిన్ను చూసి నీలో నువ్వు కనపడకూడదు కా, అద్దం వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమ. ఇప్పుడు దేవుని ద్వారా ఘనత కొంచెం పెరిగావు, ఇంకా అధికమైన ఘనతలో నడిపిస్తాడు దేవుడు. గొలియాతును చంపాడు దావీదు, వినానా? దేవుని మహిమ గల శక్తితో గొలియాతును చంపాడు. ఓ, ఇది ఎంత ప్రజలందరూ దావీదుకు 10,000 కొలది, రాజుకు వేల కొలది అన్నారు. ఘనపరచబడ్డాడు దావీదు. ఆ తర్వాత ఇప్పుడు మహిమ అంతవరకు, మహిమ నుండి అధిక మహిమ. ఆ తర్వాత ఏమైపోయాడు? రాజు అయిపోయాడు. అది మహిమ నుండి అధిక మహిమ, మెట్టు మెట్టు ఎదగాల మనం. అంతే కదా. ప్రభువులు ఎదగకపోతే ఇప్పుడు దినదినం, సంవత్సరం రెండు సంవత్సరం బిడ్డ ఎదుగుదల చూస్తుంటాం. సంవత్సరం వేయలేకే జ్వరం బరం వచ్చి కొద్దిగా అట్లా ఊగుతారు, కొద్దిగా అట్లా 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 పెద్దోళ్ళు అయిపోతాం. అలానే ప్రభువులు కూడా పెద్దవాళ్ళం కాదు, ప్రభువులు ఫలించే వారు ఉండాలి. అది ప్రభు కోరిక. ఆయన సౌందర్య స్వరూపాన్ని మనం కనపరచాలి. కనుకనే ప్రియమైన వాళ్ళరా, అద్దం వలె ప్రతిఫలింపజేస్తూ ప్రభు మహిమ నుండి అధిక మహిమ. తర్వాత చూడండి లేఖనాల్లో ఫిలిప్పీ పత్రిక 3:21. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 21వ వచనం చూడండి.
సమస్తమును తనకు లోపరుచుకొనజాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును.
ఎంత చక్కగా తెలియజేస్తా ఉన్నంటే ఈ దేహం మన ఏ రూపం? సమరూపం గల ఈ దీన శరీరం. ఏ శరీరం ఇది? మా వినాన ఈ దీన శరీరం అంతలో కనబడింది, అంత కొంతలో మాయమైపోయే శరీరం అంతే కదా. అడవి గడ్డి లాంటి శరీరం అంది, పువ్వు లాంటి శరీరం అంది, ఆవిరి వంటి శరీరం అంది. కనుక ప్రభు అయిన దేవుడు అంటాడు, ఈ దీన శరీరం తన మహిమ గల
మహిమగల శరీరం.
శరీరమును సమరూపం గల దానిగా మారుతానంటాడు. మా వినాన అంటే ప్రభు అయిన దేవుడు ఎంత నేను నా విషయంలో ఎంత ఉన్నతమైన ఆలోచన కలిగి ఉన్న మనం యోచన చేయాలి. ఎంత ఆలోచన అంటే ఈ దీనుడు మనం వాడిదే ఉందరా, వాళ్ళు తంతే దిక్కు లేదు అంటారు. ఇప్పుడు ప్రభుత్వం కానీ నాయకులు కానీ మరి అనే మాట అది. ఏదేమైనప్పటికీ కూడా ఈ దీన శరీరమును తన శరీర సమరూపము గలదానిగా ఎంత స్పష్టంగా ప్రభు తెలియజేస్తా ఉన్నాడు. కనుక సమస్తమును తనకు లోపరుచుకుని జాల శక్తిని బట్టి ఆయన మన దీన శరీరం అంతలో కనుక కొంతలో ఆయన్ని తన మహిమ గల శరీరమును సమరూపం. Praise the Lord. ఏ రూపం? సమరూపం, సమానత్వం. ధనంలో వ్యత్యాసం. అన్నదమ్ములే ఒక ధన అన్న గొప్పడు అనుకో, తక్కువ వీడు పేదోడు, వీడికి నేను అన్ని చూడాలి అందుకని అసలు ఫోన్ ఎత్తరు కూడా, ఫోన్ కూడా ఎత్తరు, అసలు కలవరు కూడా కలవరు. వినాల పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. వినాలి దేవుని యొక్క ఉన్నతమైన ఆలోచన. ఈ దీన శరీరాన్ని ఏ శరీరం అంట? తన మహిమగల శరీరమునకు సమరూపం, సమరూపం. క్రీస్తు పోలిన అందం అన్నమాట. క్రీస్తును పోలిన సౌందర్యాన్ని కలిగి మనం 26 సంవత్సరం జీవించాలి. ప్రభునందు ప్రియులారా, ఏదో బ్రతుకుతున్నాం కాదు, నీకు నువ్వుగా బ్రతికితే విలువే ఉండదు. ప్రభువును కలిగి బ్రతికితే వారి గొప్ప వారి స్థితి వేరు. అసలు అబ్రాహాముగా ఉన్నప్పుడు ఏమి లేదు. అబ్రాహాము దేవుని మాట విన్నప్పుడు అబ్రాహాము ఇప్పుడు ఎవరు? జనములకు తండ్రి అంటాడు అక్కడ అబ్రాహామును గురించి. మోషే ఫరో కుమార్తెగా పెరిగినప్పుడు ఏమి లేదు. ఫరో కుమార్తె కుమారుడు కాను అని ఎప్పుడైతే వచ్చాడో మోషే కొనియాడబడ్డాడు. లక్షలాది మంది నడిపించే నాయకుడు, ధర్మశాస్త్రం తెచ్చాడు లోకానికి. అమ్మ వినాల, ఎవరు మోషే? ఎందుకు అది యెహోషువ యుద్ధాలు చేశాడు, ఆ ప్రాంతమంతా ఇశ్రాయేలు ప్రజలకు అప్పగించాడు.
భక్తులైన దావీదు, ఇలా భక్తులైన వారు చూస్తే వారు ప్రభువులో ఉండి గొప్పవారు అయిపోయారు. ప్రభు యొక్క మహిమను, ప్రభు యొక్క గొప్పతనాన్ని, ప్రభు యొక్క శక్తిని తన వారి జీవితంలో అద్దం వలె ప్రతిఫలింపజేశారు వారు. దేవుడు ఎంత శక్తివంతుడో, దేవుడు ఎంత బలవంతుడో, దేవుడు మాట ఇచ్చి నెరవేర్చువాడని వారు చూపిన వారుగా ఉన్నారు. ఆయన వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడని వారు ఎంచి వారు ప్రభు కొరకు జీవించారు. వారు ప్రభు యొక్క శక్తి గల కార్యాలు లోకంలో చూపగలిగారు వారు. కనుకనే ప్రియులారా, వారు దీనులే, మన వంటి స్వభావం గల వారు. ఏలియాను గురించి అంటాడు, ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే, అతడు వర్షింపకూడదని ప్రార్థన చేస్తే ఎన్ని సంవత్సరాలు? 3.5 సంవత్సరాలు వర్షం కొరలా. యెహోషువ ఉన్నాడు, యుద్ధం చేస్తా ఉన్నప్పుడంట సూర్యుడా నిలిచిపో అన్నాడు. అంతే, సూర్యుడా నిలుచు, ఆ చంద్రుడా ఆగిపో అన్నాడు. ఒక రోజల్లా అస్తమయం త్వరపడలేదంట. ఒక రోజల్లా సూర్యుడు నిలిచిపోయాడట అక్కడ. విన్నారు, ఏమిటనంటే ఎక్కడిది గొప్పతనం? దేవుని శక్తిని ప్రతిఫలింపజేసిన వారు వారు. దేవుని శక్తిని వారు అద్దం వలె ప్రతిఫలింపజేశారు వారు. కనుకనే ప్రియమైన వారులారా, ఆ స్థితిలో మనం రావాలి. 2026 సంవత్సరం మనకు శక్తివంతమైన ప్రభువును చూపగల స్థితి మన జీవితంలో కలిగి ఉండాలి. అది దేవుని ఉద్దేశం. ఏకాడికి నీకు నీవుగా ఉంటే నీవే కదా. అందుకే 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నాయి. 5 రొట్టెలు చిన్న చేపలు ఎవరి దగ్గర ఉన్నాయి? ఎవరి దగ్గర ఉన్నాయి? ఓ పిల్లోడి దగ్గర ఉన్నాయి. అవునా? పిల్లోడి దగ్గర ఉన్నాయి. ఆ 5 రొట్టెలు చిన్న చేపలు ప్రభు దగ్గరికి వస్తేనే 5,000 మంది తిన్నారు, 12 గంపలు ఎత్తారు. పిల్లోడి దగ్గర ఉంటే అంతే. కనుక నీవు నేను కూడా దేవుని చేతులకు వెళితే ఈ దీనులమైన మనం ఆయన ఈ దీన శరీరమును ఏం చేస్తాడు? తన శరీరమునకు సమరూపం వినాల. తన శక్తి ఎంతో ఆ శక్తి నీతో నిన్ను నింపుతాడు. తన బలంతో నిన్ను నింపుతాడు. తన సామర్థ్యం నిన్ను నింపుతాడు. తన ధైర్యంతో నిన్ను నింపుతాడు. ప్రభునందు ప్రియమైన వారులారా, ఇది మన స్థితి. క్రీస్తును పోలిన అందం, క్రీస్తును పోలిన సౌందర్యాన్ని కలిగి జీవించే వారు ఉన్నారు. అది ప్రభు అనే దేవుని కోరిక. కనుక ఇంకొక మాట చూసి మనం ముగించుకుందాం. ఇంకొక మాట కొలసీ పత్రిక 3:16 కూడా చూడు. 3:10, కొలసీ పత్రిక 3:10 పక్కనే ఉంటుంది అది కొలసీ.
ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము
ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన సృష్టించిన వాని పోలిక.
పరిత్యజించి దాన్ని సృష్టించిన వాని పోలిక చొప్పున పరచబడుచున్న
ఏ పోలిక ఇది? సృష్టించిన వాని పోలిక. నిన్ను సృష్టించాడు కదా, ఆ పోలిక, సృష్టించిన దేవుని పోలిక, సృష్టించిన ప్రభు పోలిక. Praise the Lord. నూతన సృష్టిగా ప్రభు చేశాడు కదా, మనం ఏం చేశాడు? కాగా ఎవడైనా క్రీస్తునందు వాడు నూతన సృష్టి, పాతవి గతించెను. కనుక సృష్టించిన వాని పోలిక చొప్పున
నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు.
నూతన పరచబడుచున్న నవీన స్వభావం అంట.
నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు.
ఏది? నూతన పరచబడిన నవీన స్వభావం ధరించుకొనవలెను. సృష్టించిన వాని పోలిక. Praise the Lord. ఈ మధ్యాహ్న సమయంలో ప్రియులారా, సృష్టించిన వాని పోలిక. ఆయన వచ్చేటప్పుడు కూడా మనం అలానే ఉంటామని ఇంకొక మాట చూద్దాం లేఖనాల్లో. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయ 4వ వచనం. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం.
మీకు ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యమును అత్యధికములునైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకొని దేవ.
అవును, భ్రష్టత్వము కనుకనే ప్రియులారా, ప్రభు అయిన దేవుడు వచ్చినప్పుడు ఆయన ఉన్నట్లుగానే మనం ఆయన పోలి ఉంటాం. ప్రభు వచ్చినప్పుడు ఏ రూపంలో వచ్చాడో ఆయన పోలే మనం ఉంటాం. అది కనుక క్రీస్తు స్వరూప సౌందర్యం మన జీవితంలో కలిగి ఉండాలి. 2026 సంవత్సరం ఆ రీతిగా మనను ప్రభు స్వారూప్యంలో దేవుడు మలుచునుగాక, ప్రభు చిత్తం నెరవేర్చేవారుగా ఉండునట్లు దేవుడు కృప చూపునుగాక, దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి కనుమ ప్రార్థన చేసుకుందాం. ప్రభు అయిన దేవుడు అయ్యా, మేమే పాటి వారం, మా జీవమే పాటిదయ్యా. అంతలో కనబడి కొంతలో మాయమైపో ఆవిరి వంటి వారమే కదా, గడ్డి పువ్వు వంటి వారమే కదా. నా తండ్రి పువ్వు రాలును, నా తండ్రి వాడిపోవునని సెలవిచ్చారు. అటువంటి జీవితం మాది. అటువంటి స్థితి మాలో లేకుండా నా తండ్రి క్రీస్తు స్వరూప సౌందర్యం, ఆయన క్రీస్తు యేసుతో తండ్రి అయిన దేవుడు తన కుమారుడు జ్యేష్ఠుడిగా ఉన్నట్లు కుమారుడు సారూప్యం గలవారిగా మేము ఉండాలని, మీ దానికి సమరూపం గలవారిగా మేము ఉండాలని, నా తండ్రి క్రీస్తు వలె మేము మచ్చబడాలని ఉద్దేశం మీరు తెలియజేసిన వారుగా ఉన్నారు. వందనాలు. కనికరించు ప్రభా, మేము మీకు సంపూర్ణంగా లోబడినట్టు చేయండి, విధేయులైనట్టు చేయండి ప్రభా. మీరు వచ్చినప్పుడు మిమ్మల్ని పోలి ఉండే విధంగా మేము ఉండాలని మీరు కోరుతా ఉన్నారు. అందుకొరకే మీ ప్రాణం పెట్టారు, రక్తాన్ని చిందించారు. పరిపూర్ణమైన పరిశుద్ధత మాకు ఇచ్చి, పరిపూర్ణమైన నా తండ్రి నీతిని మాకు ఇచ్చి, పరిపూర్ణమైన యథార్థత మాకు ఇచ్చి, మేము మీ పోలిక మాలోకి రావాలని కోరుతా ఉన్నారు. దాన్ని బట్టి స్తోత్రములు. కూడి వచ్చిన ప్రతి వారిని దీవించండి ప్రభా, మీకు వందనాలు. నూతన సృష్టి, మీలో జీవించే భాగ్యం, మీలో నిలిచే భాగ్యం. ఎందుకంటే మీలో ఉన్న ఏ శిక్షావిధి లేదన్నారు ప్రభా. క్రీస్తు యేసునందు ఏ శిక్షావిధి లేదు. ఆదాములో ఉన్నామంతకు పూర్వం, ఇప్పుడు అది మీలోనికి వచ్చాం, మమ్మల్ని నడిపించుకున్నారు. మీలో జీవించే కృప, మీలో బ్రతికే కృప, మీలో కొనసాగే కృప, మేము వెంబడించే కృప మాకు ఇచ్చారు తండ్రి. మేము మీ వలె మేము మార్చబడి మీ రూపం మాలోనికి వచ్చి మా పితరులైన వారు మీలో ఉండి గొప్ప కార్యాలు ఎలా చేసిన వారుగా ఉన్నారు. మేము కూడా మీలో ఉండి మీరు ప్రత్యక్షమైనప్పుడు మీరున్నట్లుగా మీ ఎదుట నిలిచే కృప నిండాలు మాకు దయచేయుదురని ఈ నూతన సంవత్సరంలో, ఈ 2026 సంవత్సరం అంతా కూడా దీవెనకరంగా ప్రతి వారు ఉండునట్లు, వారి పనులలో తోడై, వారి కార్యాలలో తోడై, వారి ప్రయత్నాలు తోడై, వారి వ్యాపారాలు తోడై, వారి ఉద్యోగాల తోడై, వారు నా తండ్రి కార్యాలు తోడై, బిడ్డలకు తోడై, చదువులో తోడై, నా తండ్రి వారు ఏవే పనులలో ఉన్నారు వారి తోడై, కుటుంబాలకు తోడై, భర్తలకు తోడై, బిడ్డలకు తోడై మీరే నడిపించి మహిమనొందమని దీవించుమని మీకే స్తుతి వందనాలు ఆయన కృపను అందరి మీద కోరుతూ యేసయ్య నామములో స్తోత్రించి వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఎప్పుడు ఎల్లప్పుడు తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. పలహారాలు ఉన్నాయి. పలహారం కదా, ఉందా? పలహారం ఉన్నాయా?